ప్రియమైన నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల మిత్రులందరికీ నమస్కారం. నేను ఉగ్లో భీమానాయక్, నా సీరియల్ నెంబర్ ఇరవై ఐదు. తప్పకుండా నాకు ఓటేసి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రియమైన నల్గొండ, ఖమ్మం, వరంగల్ బిడ్డలు, మీరు తీన్మార్ మల్లన్నను కనుక ఓటేస్తే ఈ సమాజానికే అన్యాయం చేసిన వాళ్ళైతారు. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీలో ఉన్న రాకేష్ రెడ్డి గతంలో బీజేపీ పార్టీలో నుంచి టీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారు. గతంలో మనం పల్లా రాజేశ్వర రెడ్డి గారిని గెలిపించాం రెండుసార్లు. అదేవిధంగా దానికంటే ముందు దిలీప్ కుమార్ గారిని గెలిపించాం. సుదీర్ఘంగా తెలంగాణ పది సంవత్సరాలు పరిపాలించారు. మీకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు. పది సంవత్సరాలు ఉన్నప్పుడే మీరు న్యాయం చేయలేకపోయారు. మీరు ఇప్పుడు మీకు న్యాయం చేస్తానని రాకేష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. బీజేపీలో పట్టించుకోకపోతే, బీజేపీ లెక్క చేయకపోతే టీఆర్ఎస్లోకి వచ్చిండు. రేపు టీఆర్ఎస్ పార్టీ కూడా లెక్క చేయకపోతే మరో పార్టీలోకి వెళ్ళిపోయేటోళ్ళు వీళ్ళు. రోజుకొక పార్టీ మార్చేటోళ్ళు. టీఆర్ఎస్ని పొరపాటును నమ్మకూడదు. అదేవిధంగా తీన్మార్ మల్లన్న పోయినసారి పోటీలో ఉన్నప్పుడు అసలు పార్టీలే అవసరం లేదు, ప్రజాసేవ చేయడానికి ఎక్కడ ఉంటే ఏందని చెప్పారు. ఈ రోజు మీరు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. మీరు ఎట్టా ఇట్టా ఎంతమందిని మోసం చేస్తారు, ఎంతమందిని నమ్మిస్తారు. కాబట్టి హాను నాయక్ వారసులారా, బందగి మిత్రులారా, మీరు ఈ తెలంగాణ నల్గొండ మొత్తం ఈ తెలంగాణలో సాయుధ పోరాటం జరిగిన ఈ మట్టిలో మీరు వారసులుగా నాకు మీరు గెలిపించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ప్రియమైన గ్వార్ భాయ్ తమిళసేన్ రామ్ రామ్, దయచేసి ముప్పై సంవత్సరాలైతే మా పోరాటాలే మార్చు, నిజమైన ఉద్యమకారులు ముచ్చు. ఓ ము- ఇప్పుడు బీజేపీ నుంచి పోటీ చేసిన ప్రేమేందర్ రెడ్డి ఉద్యమంలో చరిత్ర లేదు, రాకేష్ రెడ్డికి ఉద్యమంతో చరిత్ర లేదు, తీన్మార్ మల్లన్నకు చరిత్ర లేదు. మీరు కనుక నాకు ఓటేస్తే నేను చేసే ఫస్ట్ ఆఫ్ ఆల్ పోరాటం చలో అసెంబ్లీకి పిలుపునిస్తా. చలో అసెంబ్లీకి ఎందుకు పిలిపిస్తానంటే మీకు టిఆర్ఎస్ ప్రభుత్వం మూడు వేల రూపాయలు భృతి ఇస్తామన్నారు, టి- కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల రూపాయలు భృతి ఇస్తామన్నారు. వీళ్ళు ఇవ్వడానికి రేపు భవిష్యత్తులో పోరాటాలు చేయరు, నేను ఒక్కనే పోరాటం చేస్తా. కాబట్టి మే- నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ ప్రభుత్వానికి, మీరు ఈ నిరుద్యోగులకు పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణమైనా ఇవ్వాలి, లేకపోతే నాలుగు వేల రూపాయలు వృత్తి అయినా ఇవ్వాలి, లేదా వీరికి ఉద్యోగమైనా కల్పించాలి, లేకపోతే తక్షణమే గద్దె దిగాలి. మీరు నిరుద్యోగులను టిఆర్ఎస్ పార్టీ మోసం చేసింది, కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీ మోసం చేసింది. కాబట్టి స్వాతంత్రం సిద్ధించి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతా ఉంది, స్వర్ణోత్సవాలు జరుపుకున్నాం, సంబరాలు చేసుకున్నాం, అయినా నిరుద్యోగులను మోసం చేస్తా ఉన్నారు. ఎన్నికల్లో మా దొంగ మా దొంగ హామీలు ఇస్తా ఉన్నారు, దొంగ హామీలు ఇచ్చి మళ్ళీ గద్దె నెక్కుతా ఉన్నారు, పూటకు పార్టీ మారుతా ఉన్నారు. ఎమ్మెల్సీగా నిలబడి నేను మొత్తం ఏదేదో చేస్తానంటున్నారు. తీన్మార్ మల్లన్న టీవీలలోనే పోరాటాలు చేసిండు, మాయమాటలు చెప్పిండు, కేసీఆర్ని తిట్టు తిట్టిండు, ఎక్స్పోజ్ అయిండు. పోయిన ఎన్నికల్లో ఛాయకి డబ్బులు ఇవ్వమని చెప్పిన వాళ్ళు ఈసారి ఎన్నికల్లో MLC ఎన్నికల్లో రెండు వేలు మూడు వేలు ఇవ్వడానికి సిద్ధపడ్డావు. అసలు ఆ డబ్బులు ఎక్కడి? నిరుద్యోగుల డబ్బులు కావా? కాబట్టి ఖబర్దార్ తీన్మార్ మల్లన్న, ఖబర్దార్ రాకేష్ రెడ్డి, ఖబర్దార్ ప్రేమేందర్ రెడ్డి, మీరు నిరుద్యోగులతో చెలగాటమాడుతా ఉన్నారు. ఇప్పటికి మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. హ- పోరాటం చేసిన హక్కు నాకుంది. కాబట్టి తీన్మార్ మల్లన్నను, ప్రేమేందర్ రెడ్డిని, ఇటు రాకేష్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాలి. నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లా పట్టభద్రులు మిత్రులారా, బహుజన మేధావులారా, మీరంతా ఒక్కసారి ఆలోచించండి. వెయ్యి రూపాయలకు మీరు బహుజనులు అమ్ముడుపోకూడదని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా సీరియల్ నెంబర్ ఇరవై ఐదుపై మొదటి ప్రాధాన్యత ఓటేయండి. ఒకవేళ మొదటి ప్రాధాన్యత కనుక ఓటేయకపోతే మీరు వాళ్ళకు అమ్ముడుపోయి ఉంటే కనీసం రెండో ప్రాధాన్యత వేయండి. రెండో ప్రాధాన్యత వేయకుండా మూడో ప్రాధాన్యత వేయాలని నా సత్తా ఏందో భవిష్యత్తులో మీకోసం ప్రాణ త్యాగం.